హాయ్ ఫ్రెండ్స్, ఇది హ్యాండ్ వాష్ అండి. ఇది మనం మామూలుగా చేతులు శుభ్రం చేసుకోవడానికే యూజ్ చేస్తున్నాం. కానీ ఈ హ్యాండ్ వాష్ వల్ల మన బట్టల పైన పడ్డ మొండి మరకలు ఉంటాయి చూసారా, అలాంటి ఈజీగా పోతాయండి. మనం మామూలుగా డైలీ ఎక్కడో చోట ఏదో ఒకటి అంటించుకొచ్చుకుంటూ ఉంటాం. పిల్లలైతే మరీ ఆ తారు అవి ఇవి కింద ఆడి అంటించుకొచ్చుకుంటూ ఉంటారు. కానీ వాళ్ళకి మనం బాధ అనిపిస్తుంది, ఈ మరక పోలేదు పోలేదు అని. కానీ ఇట్లాంటి మొండి మరకలు పోవడానికి, కొన్ని మరకలు నిమ్మరసం పెడితే పోతాయండి. కొన్ని మరకలు మామూలుగా సబ్బుతో సర్పుతో వాష్ చేస్తే పోతాయి. కొన్ని మరకలు అసలు పోవు. అలాంటి వాటికి ఈ హ్యాండ్ వాష్ అప్లై చేసి ఒక హాఫ్ అన్ అవర్ వదిలేయాలి. దాన్ని వదిలేసిన తర్వాత హాఫ్ అన్ అవర్ తర్వాత సబ్బు కానీ సర్పు కానీ పెట్టి వాష్ చేయాలండి, శుభ్రంగా పోతాయి. నేను ఎక్స్పెరిమెంట్ చేసే మీకు చెప్తున్నా, ఎవరికైనా యూజ్ అవుతుంది కదా. మా మనవరాలు అవ్వాలే ఓపెన్ చేసిన ఫ్రాక్ అండి, కొత్తది వేసుకొని కింద బర్త్డే పార్టీకి వెళ్ళింది. బర్త్డే పార్టీకి వెళ్ళి పిల్లలతో ఆడి తారంటించుకొచ్చింది. చాలా రోజులు ఆ ఫ్రాక్ని పక్కన పడేసా. ఆ ఫ్రాక్ కనపడ్డప్పుడల్లా మా మనవరాలు తిట్టేదాన్ని, మరకపోవట్లేదు, కొత్త ఫ్రాక్ పాడు చేసావని. ఇట్లానే తెలిసిన ఫ్రెండ్స్ ఎవరో ఇట్లా వాష్ చేస్తే పోద్ది హ్యాండ్ వాష్తోనంటే సరే అని అప్లై చేసి ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత వాష్ చేసాండి. ఇప్పుడు శుభ్రంగా పోయింది, మళ్ళీ కొత్త ఫ్రాక్ లాగానే ఉంది. అందుకే ఈ వీడియో ఎవరికైనా యూజ్ కావచ్చు కదా అని చెప్తున్నా. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.